నందమూరి బాలకృష్ణ కెరీర్ ఇప్పుడు పీక్స్లో ఉంది. ఒకప్పుడు బాలకృష్ణ సినిమాలు అంటే ఫ్లాపులు ఎక్కువ ఉండేవి. ఇది ఐదారేళ్ల కిందటి సంగతి. ఇప్పుడు బాలయ్య మారిపోయారు. అప్పట్లో బాలయ్యకి నిర్మాత ఎవరు అయినా ఓకే, దర్శకుడు ఎవరైనా ఓకే, కథ ఏదైనా ఓకే చేసేయడమే. కానీ ఇప్పుడు మారిపోయారు. అన్నీ చూసుకొని కానీ నిర్మాతకు ఓకే చెప్పడం లేదు. సరైన దర్శకుడు అయితే తప్ప ఎస్ అనటం లేదు. స్క్రిప్ట్ విని నిర్మోహమాటంగా ఎస్ నో చెబుతున్నారు. అలా అని అక్కడితో వదిలేయడం లేదు. సినిమా స్క్రిప్ట్స్లో మార్పులు చెబుతున్నారు. క్వాలిటీ చెక్లు చేస్తున్నారు. అఖండ సినిమా తర్వాత గోపీచంద్ మలినేని, అనిల్ రావిపూడి, బాబీ తర్వాత మళ్ళీ బోయపాటి, అలాగే కొడుకు సినిమా కోసం ప్రశాంత్ వర్మ ఇలా ఎంచుకుంటున్నారు. అంతేకాదు, కథలను ఒకంతటా ఓకే అనడం లేదు. మార్పులు చేర్పులు చెబుతున్నారు. భగవంత్ కేసరి సినిమా స్క్రిప్ట్లో ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ మొత్తం బాలయ్య మార్చిందే. ముందుగా అనిల్ రావిపూడి అనుకున్నది వేరు. ఇప్పుడు latest సినిమా బాబీతో జరుగుతోంది. ఈ స్క్రిప్ట్ విషయంలో కూడా బాలయ్య చాలా పట్టుగా ఉన్నట్లు తెలుస్తోంది. మార్పులు చేర్పులు చేయించినట్లుగా బోగట్టా. అంతేకాదు, షూట్ చేసిన కొన్ని సీన్లు కూడా తీయించేసినట్లు గాసిప్ వినిపిస్తోంది. వాటికి బదులుగా కొత్త సీన్లు తీస్తున్నారట. ప్రస్తుతం ఈ సినిమా షూట్ రాజస్థాన్లో షెడ్యూల్ చేసి ఉంది. కాస్త లాంగ్ షెడ్యూల్నే ఇది. ఇప్పటి వరకు ముహూర్తాల విషయంలోనూ పట్టుదలగా ఉండేవారు. తనను ఎవరు కలవాలన్నా, ఏ విషయం డిస్కస్ చేయాలన్నా అన్నిటికీ టైం ఫిక్స్ అనేది బాలయ్యే చేసేవారు. ఇప్పుడు దాంతో పాటే స్క్రిప్ట్లు కూడా గట్టిగా చూసుకుంటున్నారు. మారిపోయారు మొత్తానికి బాలయ్య గారు.